Palnadu జిల్లా gurajala నియోజకవర్గం దాచేపల్లి పట్టణంలోని వైసిపి కార్యాలయం నందు gurajala మాజీ ఎమ్మెల్యే kasumahesh రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కాసు మాట్లాడుతూ ఈ నెల పద్దెనిమిదవ తారీఖున మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సత్తెనపల్లి నియోజకవర్గంలోని రెంటపాళ్ల గ్రామంలో ఉప సర్పంచ్ కోర్లకుంట శివ నాగమల్లేశ్వరరావు కాంస్య విగ్రహావిష్కరణ కార్యక్రమంలో పాల్గొని అనంతరం వారి కుటుంబ సభ్యులను పరామర్శించడం జరుగుతుందని అన్నారు. gurajala నియోజకవర్గం నుండి కార్యక్రమానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీగా పాల్గొని జయప్రదం చేయాలని మాజీ శాసనసభ్యులు kasumahesh రెడ్డి పిలుపునిచ్చారు. తెలుగుదేశం పార్టీ సంవత్సర కాలంలో వైసీపీ కార్యకర్తలపై అక్రమ కేసులు బనాయించి వారి ఆత్మహత్యలకు కారణం అవుతున్నారని, రేపు వైసీపీ అధికారంలోకి రాగానే ఏ ఒక్క అధికారిని వదిలిపెట్టమని అన్నారు. చట్టపరంగా చర్యలు తీసుకుని అవసరమైతే ఉద్యోగం నుంచి డిస్మిస్ చేపిస్తామని హెచ్చరించారు. gurajala నియోజకవర్గం piduguralla మండలం బ్రాహ్మణపల్లి వద్ద వైఎస్ఆర్ మెడికల్ కాలేజ్ త్వరగా పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని కోరారు.
పార్టీ అధ్యక్షుడు గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పద్దెనిమిదో తేదీ సత్తెనపల్లి నియోజకవర్గానికి వస్తున్నారు. అక్కడ సంవత్సరం క్రితం రెడ్ బుక్ రాజ్యాంగాన్నే ప్రామాణికంగా తీసుకుని పాలన చేస్తున్న తెలుగుదేశ ప్రభుత్వం యొక్క దురాగతాలు తట్టుకోలేకుండా ఆత్మహత్య ఆత్మహత్య చేసుకున్న నాగమల్లేశ్వరరావు నివాళులు అర్పించటమే కాకుండా వాళ్ళ కుటుంబంతో కలవడానికి, సానుభూతి తెలియజేయడానికి మరి జగన్మోహన్ రెడ్డి గారు పద్దెనిమిదో తేదీ సత్తెనపల్లి నియోజకవర్గానికి రాబోతున్నారు. దానికి palnadu జిల్లాలోని కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా హెచ్చుగా వచ్చి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. ఆత్మహత్యగా రికార్డులు చెప్తున్నాయి, నాగమల్లేశ్వరరావు పాపం ఆత్మహత్య చేసుకున్నాడు అని. కానీ వాస్తవం చూస్తే ఇది ముమ్మాటికి ప్రభుత్వం, పోలీసులు చేసిన హత్య. కౌంటింగ్ అయిన మరుసటి రోజు అదే రోజు పోలీసులు తీసుకెళ్ళి ఆ గ్రామ ఉప సర్పంచ్ అని కూడా చూడకుండా ఇష్టం వచ్చినట్టు అతన్ని కొట్టి దుర్భషలాడి, కేవలం అతను ఒక కమ్మ కులానికి చెందినవాడు, జగన్మోహన్ రెడ్డి తరఫున నిలబడుతున్నాడని ఎట్టబడితే అట్ట మాట్లాడి చివరికి ఊరు నుంచి బహిష్కరించారు పోలీసులు. వాళ్ళకి ఎవరిచ్చారు ఈ హక్కు? గతంలో నేను చెప్పాను, ఈ రోజు నుంచి సెల్ఫీ ఛాలెంజ్లతో ముందు మా నిరసన తెలియజేస్తాం, ఆ తర్వాత ధర్నాలు, రిలే నిరాహార దీక్షలు, అవసరమైతే హైకోర్టులో కూడా నేను ఒక ప్రజా ప్రయోజనాల వాద్యం అయిపోతున్నాను.
తక్షణమే ఆ కాలేజ్ పూర్తి చేయాలి. ఎందుకంటే పట్టు పట్టి నేను ఎమ్మెల్యే అయిన రెండు నెలల్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే వైఎస్ఆర్సీపీ రాష్ట్ర మొట్టమొదటి బడ్జెట్లో నిధులు శాంక్షన్ చేయించాం. వైఎస్ఆర్ మెడికల్ కాలేజ్ హాస్పిటల్కి భూమి సేకరించాం. హాస్పిటల్ తొంభై శాతం పూర్తయింది రెండు వేల ఇరవై నాలుగు జూన్ కల్లా. ప్రారంభించాం కూడా హాస్పిటల్. డెబ్బై శాతం కాలేజ్ పూర్తయింది. మెడికల్ కాలేజే కాదు, నర్సింగ్ కాలేజ్ కూడా తీసుకొచ్చాం అక్కడ. కానీ సంవత్సరం నుంచి గతంలో పదిహేను వందల నుంచి రెండు వేల మంది కార్మికులు పనిచేస్తుంటే సంవత్సరం నుంచి యాభై మంది కూడా పనిచేయట్లా. ఏమిటంత కక్ష ఆ కాలేజ్ మీద ఈ ప్రభుత్వానికి, ఇక్కడున్న ఎమ్మెల్యేకి, ఎంపీకి నేను అడుగుతున్నా, డిమాండ్ చేస్తున్నా. ఖచ్చితంగా సెల్ఫీ ప్రోగ్రామ్ ఈరోజు నాతో మొదలైంది. దయచేసి gurajala నియోజకవర్గంలోని ప్రతి వైఎస్ఆర్సీపీ నాయకుడిని, కార్యకర్తని విజ్ఞప్తి చేస్తున్నా, వచ్చే పది రోజులు మీరు ఆ కాలేజ్ ఆవరణ బయట నుంచి సెల్ఫీ తీసుకొని chandrababu నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు దీని మీద దృష్టి పెట్టండి, వెంటనే ఈ పనులు పూర్తి చేయండి, ఐదారు నెలల్లోనే హాస్పిటల్ కాలేజీ అందుబాటులోకి తీసుకురండి, తీసుకొచ్చే పరిస్థితులు అక్కడ ఉన్నాయి అని ప్రతి నాయకుడు, ప్రతి కార్యకర్తే కాదు, palnadu ప్రజలు కూడా భాగస్వాములు అవ్వండి. ఇది పార్టీలకు సంబంధించింది కాదు, ప్రజల సమస్య ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళడానికి ఏ పార్టీ అయినా పర్లేదు, ఏ కులమైనా పర్లేదు, ఏ మతమైనా పర్లేదు, ఇది మీ బాధ్యత, మన బాధ్యత, అందరి బాధ్యత. మనం ఎవరిని తప్పు పట్టట్లేదు, పూర్తి చేయమని అడుగుతున్నాం. ఖచ్చితంగా ఈ రోజు నుంచి ఈ సెల్ఫీ ఛాలెంజ్లో అందరూ పాల్పంచుకోవాలి. ఆ తర్వాత రిలే దీక్షలు ఉంటాయి, నిరాహార దీక్షలు ఉంటాయి, హైకోర్టులో వాద్యం వేయటం ఉంటుంది. అవసరమైతే వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకుల్ని తీసుకొస్తాం. దీని మీద మా గళం ఒక ప్రతిపక్షంగా గట్టిగా ఉంటుందని తెలియచేసుకుంటూ మరోసారి పద్దెనిమిదో తేదీ రేపు జగన్మోహన్ రెడ్డి గారు ఎల్లుండి సభకి గట్టిగా palnadu నుంచి ఎప్పటిలాగానే రాష్ట్రంలో బ్రహ్మాండంగా జరిగిద్ది palnaduలో ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినా అనే మాట మరొకసారి ప్రతిధ్వనిచ్చేటట్టు ఈ రాష్ట్రంలో తెలియజేసేటట్టు కార్యకర్తలు కదలి రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటారు.